హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మ కుంట కేసులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టు ధిక్కార కేసులో డిసెంబర్ ఐదున రంగనాథ్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. బతుకమ్మ కుంట రక్షణ పునరుద్ధరణకు సంబంధించిన గతంలో జారీ చేసిన ఆదేశాలను పాటించకపోవడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. షెడ్యూల్ చేసిన తేదీని కమిషనర్ తన విచా వివరణను బెంచ్ ముందు వ్యక్తిగతంగా సమర్పించాలని ఆదేశించింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మ కుంట కేసులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టు ధిక్కార కేసులో డిసెంబర్ ఐదున రంగనాథ్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మకుంట కేసులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టు ధిక్కార కేసులో డిసెంబర్ ఐదున రంగనాథ్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. బతుకమ్మకుంట రక్షణ పునరుద్ధరణకు సంబంధించిన గతంలో జారీ చేసిన ఆదేశాలను పాటించకపోవడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. షెడ్యూల్ చేసిన తేదీన కమిషనర్ తన వివరణను బెంచ్ ముందు వ్యక్తిగతంగా సమర్పించాలని ఆదేశించింది.
రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్.
చాలా సీరియస్గా అయ్యింది. ఎందుకంటే ఒక వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే వ్యక్తిగతంగా హాజరు కాకపోతే మాత్రము నాన్ నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ హైకోర్టు దీనిపైన పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే బతుకమ్మ కుంట చెరువు రక్షణ కావచ్చు, పునరుద్ధరణ సంబంధించిన అంశాలపైన గైడ్ లైన్స్కు విరుద్ధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెళ్తున్నారని చెప్పి కూడా దీనిపైన హైకోర్టులో యొక్క విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా చూస్తే మాత్రము హైడ్రా కమిషనర్ పైన హైకోర్టు చాలా సీరియస్ అయింది. ఎందుకంటే గతంలో కూడా హైడ్రా కమిషనర్ సంబంధించి వారి విషయంలో కూడా చాలా సీరియస్ అయిన ఆ పరిస్థితి కూడా చూసాము. ఎందుకంటే శని ఆదివారాల్లో కూడా హైడ్రా యొక్క పని చేయడము దీనికి సంబంధించి సరైన పద్ధతి కాదు అనేది మాత్రము హైకోర్టు గతంలో కూడా దీనికి సంబంధించి కొన్ని ఆంక్షలు కూడా విధించింది. ఆ ఆంక్షలన్నీ కూడా హైడ్రా కేర్ చే అంటే వాటిని లెక్క చేయకుండా వారు ఆదివారం అయినా సరే యొక్క వారి పని కానించుకుంటూ వెళ్ళిపోతున్నారు. దీనిపైన పలు పిటిషన్లు కూడా దాఖలయ్యి పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో ఇంకా వాదనలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇలాంటి కీలకమైన పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా ఈరోజు మాత్రము హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పైన చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే డిసెంబరు ఐదో తేదీ లోపు వ్యక్తిగతంగా కంపల్సరీగా హాజరు కావాల్సి ఉంటుంది. ఒకవేళ హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని చెప్పి కూడా హైకోర్టు యొక్క ఉత్తర్వులకు సంబంధించి కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఐదో తారీఖు లోపు అంటే ఐదో తారీఖున రంగనాథ్ వస్తాడా లేదా అనేది మాత్రం కొంత క్లారిటీ రావాల్సిన పని ఉంది. ఎందుకంటే హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో రంగనాథ్ కంపల్సరీగా వస్తాడనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. మరోవైపు హైడ్రాకి సంబంధించిన విషయంలో చూస్తే ప్రధానంగా ఇటు చెరువులో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో వాటికి సంబంధించి కూడా కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్నారు. కూల్చివేతలు కొనసాగిస్తున్న నేపథ్యంలో కొంతమంది పిటిషన్లు కూడా దాఖలు చేస్తున్నారు. అయితే తమకు ఎలాంటి సమయం ఇవ్వకుండానే పూర్తిగా దీనికి సంబంధించి హైడ్రా ఒక్కసారి వచ్చి ఈ యొక్క కూల్చివేతలు చేస్తున్నారు. అంతేకాకుండా సామాన్లు తీసుకోవడానికి కూడా టైం కూడా ఇవ్వట్లేదని చెప్పి ప్రధానంగా దీనికి సంబంధించి కొన్ని పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. దానిపైన కూడా విచారణ చేపట్టిన కోర్టు దీనికి సంబంధించి చాలాసార్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా బతుకమ్మ కుంటకు సంబంధించిన రక్షణ కావచ్చు, పునరుద్ధరణకు సంబంధించిన విషయంలో చూస్తే ప్రధానంగా కొన్ని గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ఎందుకు పాటించలేదనే దానిపైనే ఈరోజు తెలంగాణ హైకోర్టు కూడా చాలా సీరియస్ అయిన పరిస్థితి కూడా మనము గమనిస్తున్నాము.
Right Pawan, thank you. రాష్ట్ర పార్లమెంట్ సభ్యులతో ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. పార్లమెంట్లో ప్రస్తావించాల్సిన అంశాలపై చర్చించారు. ఈ సమావేశానికి ఎంపీలు మల్లు రవి, బలరాం నాయక్, సురేష్ షెట్కార్, చామల కిరణ్, రామ సహాయం సురేందర్ రెడ్డి, కడియం కావ్య, గడ్డం Anil, Anil Kumar Yadav, B J P M P Raghunandan Rao, B J P M P Nagesh, C S Ramakrishnarao హాజరయ్యారు. పన్నెండు శాఖలకు సంబంధించిన నలభై ఏడు అంశాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అధికారులకు వివరించారు భట్టి విక్రమార్క.
గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ఎంసీసీ స్క్రీనింగ్ కమిటీని స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేయనుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు పరిశీలన కోసం కమిటీని నియమించింది. కమిటీకి చైర్మన్గా చీఫ్ సెక్రటరీ, సంబంధిత శాఖల ప్రధాన కార్యదర్శులు కమిటీ సభ్యులుగా ఉంటారు. ప్రతి ప్రతిపాదనను ముందుగా స్క్రీనింగ్ కమిటీ పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటుంది. T S C E C dot government dot ఇన్లోని నియమాలు, గైడ్ లైన్స్ ఆధారంగా ప్రతిపాదనలు పరిశీలించనుంది. కమిటీ ఆమోదించిన ప్రతిపాదనలను సెక్ ద్వారా ఎన్నికల సంఘానికి పంపుతుంది. తక్షణ నిర్ణయం అవసరం ఉన్న ప్రతిపాదనలకు విపులమైన నోటు తప్పనిసరని స్టేట్ ఎలక్షన్ కమిషన్ సూచించింది. కేబినెట్ విభాగం కమిటీ నిర్వహణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. విఐటి భోపాల్ విశ్వవిద్యాలయం క్యాంపస్లో హింసాత్మక నిరసనలు పెల్లుబీకాయి. రాత్రి సుమారు నాలుగు వేల మంది విద్యార్థులు ఈ నిరసనలో పాల్గొన్నారు. తాగినీటి కొరత, నాసిరకం ఆహారం, అపరిశుభ్ర మరుగుదొడ్ల వల్ల జాండీస్ వ్యాధికి గురవుతున్నామని కొందరు మరణించారని ఆరోపించారు. ఈ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రథమ సంవత్సరం చదువుతున్న విద్యార్థులపై సెక్యూరిటీ సిబ్బంది దాడి చేస్తున్నట్లు వీడియోలు వెలుగులోకి రావడంతో విద్యార్థులు కోపోద్రేకులయ్యారు. ఓ బస్సు, రెండు కార్లు, ఓ అంబులెన్స్ సహా సుమారు ఏడు వాహనాలకు నిప్పు పెట్టారు. వైస్ ఛాన్సలర్ నివాసంపై కూడా దాడికి పాల్పడ్డారు. ఆర్వో ప్లాంట్, హాస్టల్ కిటికీలను ధ్వంసం చేశారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు సెహోర్ జిల్లాలోని ఐదు పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసులను మోహరించారు. కళాశాల యాజమాన్యం ఈ నెల ముప్పై వరకు సెలవులు ప్రకటించింది. ఆస్థా ఎస్డీఓపీ ఆకాశ అమ్లాకర్ మాట్లాడుతూ కళాశాల, హాస్టల్ క్యాంపస్లలో పరిస్థితి అదుపులోకి ఉందన్నారు.
kcr దీక్ష ఫలితంతో సిద్దిపేటకు గోదావరి జలాలు రావడం జరిగిందన్నారు M L A Harish Rao. Siddipet B R S party ఆఫీసులో దీక్ష దివాస్ సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యేలు హరీష్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్, యాదవ్ రెడ్డిలు పాల్గొన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష దివాస్ చరిత్రను తిరగరాసిన రోజని, అదే రోజు kcr ను ఖమ్మం జైల్లో పెట్టడం జరిగిందన్నారు హరీష్ రావు. kcr లేనిదే తెలంగాణ లేదన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చింది మాజీ సీఎం kcr అని, తెలంగాణ రాకుంటే రేవంత్ రెడ్డి సీఎం అయ్యేవాడు కాదన్నారు హరీష్ రావు. మాజీ సీఎం kcr బతుకమ్మ ప్రతి పండుగకు చీరలు పంపిణీ చేస్తే నేడు ఎలక్షన్లు ఉన్న చోటనే చీరలను పంపిణీ చేస్తూ పట్టణాల్లో చీరల పంపిణీ బంద్ చేశారని మండిపడ్డారు హరీష్ రావు.
రేవంత్ రెడ్డి అని ఒక గ్యాంగ్ ఉన్నది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. kcr గారు తెలంగాణను పదేళ్ళు పాలించి అద్భుతంగా ఈ రాష్ట్ర దేశానికి దిక్సూచిగా నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది దాకా పోస్ట్ చేయండి. రోజు ఒకటి చేయొచ్చు, చాలా ఉంటాయి మీ దగ్గర ఉద్యమ పోరాట చిహ్నాలు. రోజు ఒకటి పోస్ట్ చేయండి. నవంబర్ ఇరవై తొమ్మిది నాడు పొద్దున స్టార్ట్ చేసి రోజు ఒక సోషల్ మీడియా పోస్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో తప్పకుండా పోస్ట్ చేయండి. ఆనాటి ఉద్యమ జ్ఞాపకాలను నెమరు వేసుకుందాం, ఆ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ రగిలిద్దాం. kcr లేని తెలంగాణ లేదు. ఇవాళ ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు. కలలో కూడా kcr తెలంగాణ నష్టమయ్యే పనిచేస్తే ఆయన ప్రాణాన్ని లెక్క చేయకుండా ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన మహనీయుడు kcr. ఇవాళ ఆయనను పట్టుకొని రేవంత్ రెడ్డి అని ఒక గ్యాంగ్ ఉన్నది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. kcr గారు తెలంగాణను పదేళ్ళు పాలించి అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని దేశానికి దిక్సూచిగా నిలిపింది. అబద్ధాలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అన్నారు, ఉన్నది కూడా కొట్టింది. kcr గారు ఉన్న ఇరవై నాలుగు శాతం ఉండే, ఇవాళ పదిహేడు శాతం కూడా రాలే. కొండంత రాగం తీసిండు, నలభై రెండు నలభై రెండు అని నాటకాలు ఆడిండు, ఉన్న ఇరవై నాలుగు కూడా కొట్టిండు, ఇలా పదిహేడు శాతాన్ని పరిమితం చేసిండు. kcr గారు అనగా కోటి ముప్పై లక్షలు చీరలు ఇస్తుండే పండుగ పాటు. ఈయన ఎంత ఇచ్చిండు అంటే యాభై లక్షలు ఇచ్చింది కనుక సగం సగం కూడా ఇయ్యలేదు. అంటే ఇదంతా ఓట్ల రాజకీయం, ప్రేమ గల రాజకీయం కాదు. ప్రజల మీద ప్రేమ లేదు, ఎంతసేపు ఓట్ల రాజకీయమే తప్ప రాష్ట్రం మీద ప్రేమ లేదు, ప్రజల మీద ప్రేమ లేదు ప్రభుత్వం.
మైలవరం నియోజకవర్గంలో బూడిద లారీలను స్థానిక ప్రజలు అడ్డుకొని ఆందోళన చేశారు. ఇబ్రహీంపట్నం మండలం కిల్లా రోడ్డు యాష్ పాండ్ వద్ద రిపెక్స్ కంపెనీ ఆధ్వర్యంలో విద్యుత్ కేంద్రాల నుంచి వెలువడే బూడిదను లోడింగ్ చేస్తున్నారు. తడి యాష్తో రోడ్ల మీద బూడిద కారుకుంటూ వెళ్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. లారీలకు సరైన పట్టాలు కట్టకుండా నర్సరీలకు వాడే గ్రీన్ కలర్ పట్టాలను కట్టి రోడ్ల మీదకు వదులుతున్నారంటున్నారు స్థానికులు. దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెబుతున్నారు. రిపెక్స్ కంపెనీ థర్మల్ విద్యుత్ కేంద్రం యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. ప్రజలకు సిపిఐ పార్టీ మహేష్, స్థానిక టీడీపీ నాయకులు మద్దతు తెలిపారు.
కానీ ఆ కాంట్రాక్టర్ వచ్చి ఊళ్ళో వాళ్ళ సమస్యలు తెలుసుకుని, ఈ బూడిద కాలుష్యం వల్ల ఉన్న సమస్యలు తెలుసుకుని దాని ప్రకారంగా అతను నడుచుకుంటే సరే, లేకపోతే లోడింగ్ జరగనీయము. అదే విధంగా మంత్రి గొట్టిపాటి రవి గారు కూడా, పవర్ మినిస్టర్ గొట్టిపాటి రవి గారు కూడా దీన్ని తక్షణం దీనికి ఎటువంటి చర్యలు తీసుకుంటారో సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఎవరిగా నిమ్ముకు నేరెత్తినట్టు కూర్చున్నారు, మీరందరూ సమాధానం చెప్పాలి. వీటీపీఎస్ యాజమాన్యం చెప్పాలి, పవర్ మినిస్టర్ గొట్టిపాటి రవి గారు చెప్పాలి, అదేవిధంగా కాంట్రాక్టర్ సమాధానం చెప్పాలి. అప్పుడు దాకా వీటీపీఎస్ యాష్ పాండ్ యాష్ లో బూడిద చెరువులో లోడింగ్ జరగనీయము.
గౌరవనీయులైన పత్రికా విలేకరులకి, ఇక్కడ యాజమాన్యానికి, ఇక్కడ యూటీపీఎస్ యాజమాన్యానికి, తర్వాత ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, గొట్టిపాటి రవి గారికి, విద్యుత్ శక్తి మంత్రికి, ఇక్కడ ఇక్కడ దాదాపు ఈ బూడిదని తీసుకెళ్లే వాళ్ళు అడ్డోర్ సెంటర్లో, కొత్తూరులో పెట్టేసి అనేక రకాలుగా దాదాపు వందల ట్రిప్పు తోలుకుంటా ఆ బూడిదంతా కూడా ఈ ఊరు మీద పడతా రకరకాలుగా చెప్తున్నాం. ఎన్నో సంవత్సరాలు చెప్పినా కానీ, ఎన్ని చెప్పినా కానీ, పని గారు చెప్పినా కానీ, సిఐ గారు వస్తున్నారు, ఆ పత్రికలు విలేకరులు వస్తున్నారు, ప్రజాప్రతినిధులు కనపడతలేదు. మేము అనుకుంటా ఇక్కడ బూడిదని మాత్రం కదలనీయము. ఇక్కడ బూడిద గ్యాస్ బండ్లు లోడు కావటానికి మేము మేము ఇక్కడ కూర్చోడానికి కూడా రెడీగా ఉన్నాము. ఇక్కడ ఇప్పుడు కూడా కెమెరాలు వేపించి ఇక్కడ వచ్చారు. పొద్దున్నే ఎస్ఐ గారు వచ్చారు, మీకు చేపిస్తాము అని చెప్పి చెప్పారు. మరి దాని మీద మేము అందరం పెద్దలు ఇక్కడ ఉన్నాము.
ఎస్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యం ఈరోజు ఇబ్రహీంపట్నం ప్రజల పాలిట బూడిద ఒక శాపంగా మారింది. కోట్ల రూపాయలు ఈరోజు కాంట్రాక్టర్కి కట్టబెట్టేందుకు వీటీపీఎస్ యాజమాన్యం చేతులు కలిపి ఈరోజు ప్రజల ప్రాణాలతో, ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటా ఉంది. ఇప్పటికైనా వీటీపీఎస్ యాజమాన్యం మొబైల్ పెట్రోలింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఏదైతే లారీలు లోడింగ్ అవుతున్నాయో అది అర్ధరాత్రులు అవనండి, పగలు అవనండి, ఏదైతే మొబైల్ పెట్రోలింగ్ ఏర్పాటు చేసి రోడ్డు మీద లారీలు ఆగకుండా, యాష్ వాటర్ అనేది రోడ్డు మీద పడకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి వీటీపీఎస్ యాజమాన్యాన్ని, కాంట్రాక్టర్ను కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వంపై వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తీవ్ర విమర్శలు చేశారు. ప్రజారోగ్యం కోసం జగన్ ఎంతో తప్పించి మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారని, వాటిని chandrababu ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ బొత్స నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ బృందం గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. కోవిడ్ సమయంలో అనేక ఇబ్బందులు పడ్డామని, జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలనే ఆలోచనతో ముందుకు వెళ్లామన్నారు. పేదలకు మేలు జరగాలని జగన్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారన్నారు.
ఏదైతే కోటి సంతకాలు ఇప్పటికే సుమారు దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై లక్షలు సంతకాలు పూర్తయినాయి. గ్రామ గ్రామ గ్రామాల్లో ప్రతి గ్రామంలోనూ స్వచ్ఛందంగా వాళ్ళే వస్తూ గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు అందరూ కూడా పార్టీలకి అతీతంగా రాజ్యాంగ రాజకీయాలతో సంబంధం లేకుండా వచ్చిన దాన్ని వాళ్ళు పెడుతున్న సంతకాలనే ఏవి ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత వారు డేట్ ఇస్తే అప్పుడు ఈ కోటి సంతకాలు పైన అవుతాయి. అవన్నీ తీసుకొచ్చి వారికి జగన్మోహన్ గారి నేతృత్వంలో వారికి సబ్మిట్ చేయాలనేది పార్టీ నిర్ణయం తీసుకున్నాం కాబట్టి అందులో భాగంగా వారిని కలిసాము. ఆ విషయాన్ని కూడా మీకు చెప్తున్నాం. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఇంకా ఎక్కడెక్కడ చదువుతున్నాం మీరు ఆలోచించుకుని స్వచ్ఛందంగా మీరు జరుగుతున్న తప్పు అనుకుంటే వచ్చి సంతకం చేయండి, ప్రభుత్వానికి మీ అసమ్మతిని తెలియజేయండి, మీ నిరసన తెలియజేయండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. వైద్యాన్ని వచ్చి ప్రైవేట్ పరం చేసి దానికి వెలకట్టడం అనేది తప్పు, ఇది సహించరానిది, ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి చెప్పాలని ప్రజలు కోరుతున్నాను. ఏదైతే కోటి సంతకాలు ఇప్పటికే సుమారు